ప్రస్తుతం థియేటర్లలో రికార్డులను చేరవేస్తూ దూసుకుపోతున్న మూవీ kannappa. Manchu Vishnu డ్రీమ్ ప్రాజెక్టుగా తెరకెక్కిన ఈ సినిమాను ప్రముఖ నటుడు మోహన్ బాబు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అయిన ఈ మూవీకి ప్రేక్షకుల నుంచి బ్రహ్మరథంగా స్పందన వస్తుంది. దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ ఎపిక్ సీరియల్స్ కు దర్శకత్వం వహించిన ఆయన ఇప్పుడు ఈ పౌరాణిక చిత్రం ద్వారా మరో మాయాజాలం చూపించాడు. మంచు విష్ణు హీరోగా నటించిన ఈ సినిమాలో తమిళ్ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా మెరిశారు. అలాగే ఈ సినిమాలో Prabhas, Mohanlal, Mohan Babu, Akshay Kumar, శరత్ కుమార్ లాంటి పెద్ద స్టార్స్ కీలక పాత్రలో వహించడం విశేషం. ఈ సినిమాలో వాళ్ళ యాక్టింగ్ ఓ రేంజ్లో ఉందంటూ ప్రేక్షకులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. బీజిఎం, పాటలు రెండు సినిమాకు అసలైన హైలైట్గా నిలిచాయి. ముఖ్యంగా క్లైమాక్స్లో మంచు విష్ణు నటన ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. ట్రేడ్ సమాచారం ప్రకారం విడుదలైన తొలి రోజే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 20 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. భారతదేశంలో మాత్రమే 10 కోట్లకు పైగా వచ్చింది. ఇది మంచు విష్ణు కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ మూవీగా నిలిచింది. వీకెండ్లో వసూళ్లు ఇంకా పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ చిత్రాన్ని తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో విడుదల చేశారు. దాదాపు 8 నెలల పాటు న్యూజిలాండ్లో షూటింగ్ జరిగింది. 800 మందికి పైగా సిబ్బంది ఈ ప్రాజెక్టులో పనిచేశారు. ఇక ప్రస్తుతానికి మరొక విశేషం ఏమిటంటే Prabhas, Mohanlal లాంటి స్టార్ హీరోలు ఈ సినిమాలో పారితోషికం లేకుండా నటించారనేది సమాచారం. ఇలాంటి భారీ కాంబినేషన్, అద్భుతమైన విజువల్స్ మరియు నటీనటుల పనితనంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేస్తున్న కన్నప్ప సినిమా మీరు చూసారా? అయితే మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇదే కాక ఇంకా హాట్ అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.